గర్భిణీలు చాలామంది pigmentation వస్తుంది, బ్లాక్ కలర్ spots వస్తున్నాయి అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. సో pregnancy లో ఇలా pigmentation రావడానికి కారణాలు ఏంటి, ఇది రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా, వచ్చిన వాటికి ట్రీట్మెంట్ ఉంటుందా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే pregnancy లో pigmentation అనేది ఆల్మోస్ట్ 80% ప్రెగ్నెంట్ ఉమెన్కి చూస్తూనే ఉంటాం. మెయిన్గా ఏంటి అంటే స్కిన్ కలర్ బట్టి కూడా కొంతవరకు ఉంటుందన్నమాట. డార్క్ స్కిన్ వాళ్ళకి ఈ pigmentation అనేది ఇంకొంచెం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో అసలు ఈ pigmentation ఎందుకు వస్తుంది అనే విషయానికి వస్తే మనకి pregnancy లో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్స్ కొంతవరకు చేంజ్ అవటం ఒక కారణమైతే, మెలనిన్ ప్రొడక్షన్ అనేది pregnancy లో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇది ప్రాబ్లం లాగా కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. ఇది ఫిజియోలాజికల్ నార్మల్గానే అందరికీ ఉంటుందన్నమాట. 80% pregnancy వాళ్ళకి కామన్గా ఉంటుంది. ఈ pigmentation అనేది మెయిన్గా ఫ్యాట్ ఎక్కువగా ఉన్న ఏరియాస్లో, అండర్ ఆర్మ్స్లో కానీ, ఇంకా నెక్ మీద, ఇంకా జెనిటల్ ఏరియాస్లో కానీ ఈ pigmentation ఎక్కువగా చూస్తాం. అండ్ బ్రెస్ట్, అరౌండ్ బ్రెస్ట్ చుట్టూ ఏరియోలా ఏరియా కూడా కొంచెం pigmentation అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట pregnancy లో. సో ఈ pigmentation అనేది ఈ కొంతమందికి కొన్ని కండిషన్స్లో లైక్ బాగా వెయిట్, ఒబెసిటీ ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే థైరాయిడ్ ప్రాబ్లం కానీ, డయాబెటీస్ ప్రాబ్లం కానీ ఉన్న వాళ్ళకి, ఇంకా ఏంటంటే కొంతమందికి నార్మల్ కాంప్లెక్షన్ కంటే డార్క్ కలర్ స్కిన్ కాంప్లెక్షన్ ఉన్న వాళ్ళకి ఈ pigmentation అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. సో ఈ pigmentation వచ్చినప్పుడు మనము ఏమన్నా మందులు వాడాలనే విషయానికి వస్తే జనరల్గా ఈ pigmentation అనేది స్టార్టింగ్ ఆఫ్ pregnancy కంటే లేట్ pregnancy అంటే pregnancy ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ ఈ pigmentation పెరుగుతూ ఉండటం కూడా చూస్తూ ఉంటాం అనమాట. సో దీనికి ఏమైనా మందులు వాడాలా అంటే మెయిన్గా ఏంటి అంటే మీరు కంగారు పడి మార్కెట్లో దొరికే రకరకాల cosmetics వాడకండి. అంటే మీరు ముందు నుంచి కూడా ఏదన్నా cosmetics వాడుతుంటే pregnancy లో వాటిని ఆపేసేసి మీరు మీ doctor గారి కన్సల్టేషన్ తీసుకొని ఇవి వాడొచ్చా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో మీరు pregnancy లో వచ్చే pigmentation కి cosmetics వాడద్దు. అండ్ ముందు నుంచి మీరు ఏదైనా cosmetics వాడుతుంటే మెయిన్గా కొన్ని cosmetics లో స్టిరాయిడ్స్ అండ్ రెటినాయిక్ యాసిడ్ ఉంటాయి అనమాట. ఇవి బేబీ మీద ఎఫెక్ట్ చూపించే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి cosmetics ముందు వాడుతూనే డిస్కంటిన్యూ చేయండి. కొత్త cosmetics ఏవి కూడా మీరు ఓన్గా స్టార్ట్ చేయొద్దు, వితౌట్ కన్సల్టేషన్ ఏది వాడొద్దు. ఇంకా ఏంటి అంటే మెయిన్గా సన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ pigmentation పెరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి సన్ ఎక్స్పోజర్ వీలైనంత వరకు తగ్గించుకోండి. అంటే పీక్ డేలో అంటే పీక్ ఎండ ఉండే టైంలో మిట్ట మధ్యాహ్నం అనేది వీలైనంత వరకు బయటికి వెళ్ళటం అవాయిడ్ చేయండి. తప్పక వెళ్ళాల్సి వస్తే గాగుల్స్ వాడటము, స్కార్ఫ్ వాడటము, క్యాప్ పెట్టుకోవటము, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. సో సన్ ఎక్స్పోజర్ తగ్గించుకోండి, cosmetics వాడకండి. అండ్ వైటమిన్ సి ఎక్కువగా ఉండే ఫుడ్స్ లైక్ నిమ్మజాతి పండ్లు కానీ, మొసంబి, స్ట్రాబెర్రీ, ఇట్లా వైటమిన్ సి ఎక్కువగా ఉండే ఫుడ్ ఎక్కువగా తీసుకోండి. అండ్ వాటర్ ఎక్కువగా తీసుకొని డిహైడ్రేషన్ లేకుండా చూసుకోండి. స్కిన్ health మెయింటైన్ అవ్వడానికి మన స్కిన్లో ఉండే సెల్స్ డిహైడ్రేట్ అవ్వకుండా ఉండటం చాలా ఇంపార్టెంట్ అనమాట.
సో ఈ ఫేస్ మీద వచ్చే మంగు మచ్చలు కానీ, pregnancy లో వచ్చే ఈ అన్ని రకాల pigmentation కూడా డెలివరీ తర్వాత స్లోగా ఒక ఫ్యూ వీక్స్ టు మంత్స్ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే ఈ హార్మోన్స్ ఎఫెక్ట్ అనేది తగ్గుతుందో అప్పుడు ఈ pigmentation కూడా తగ్గిపోతుంది. కొంతమందికి ఏంటంటే పొట్ట మీద పొడుగ్గా లీనియా నైగ్రా అని చెప్పి బ్లాక్ కలర్ లైన్ వర్టికల్గా చూస్తూ ఉంటాం. ఇదేంటి అంటే బొడ్డు దగ్గర నుంచి కింద ప్యూబిక్ ఏరియా వరకు ఉంటుంది. కొంతమందికి ఏంటి బొడ్డు పైకి కూడా ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ లీనియా నైగ్రా అనేది కూడా ఈ మెలనిన్ ప్రొడక్షన్ ఎక్కువగా ఉండటం వల్ల మాత్రమే ఉంటుంది. ఇది కూడా జనరల్గా after delivery hormone levels normal అయ్యేటప్పటికి ఫేడ్ అయిపోతుంది అనమాట. With in few weeks to months అనేది ఇది కూడా ఫేడ్ అయిపోతుంది. సో pregnancy లో pigmentation అనేది 80% pregnancy వాళ్ళకు ఉంటుంది. cosmetics వాడటం కంటే మీరు ఇంట్లో న్యాచురల్గా వాడే రెమెడీస్ లైక్ పసుపు కానీ, పెరుగు, శనగపిండి ఇలా న్యాచురల్గా మీరు ఇంట్లో వాడుకుని అప్లై చేసుకుంటే బెటరు. అండ్ వైటమిన్ సి ఎక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకోండి. డెలివరీ తర్వాత ఆటోమేటిక్గా కొన్ని వారాలలో, కొన్ని నెలలలో ఇవి నార్మల్గా అయిపోతాయి, కంగారు పడకండి. ఓకేనా? Thank you.